విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు తమ వంతుగా ప్రయత్నిస్తున్నామని కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ స్పష్టం చేశారు. భారతదేశంలోనే RINL ఎంతో ప్రతిష్టాత్మకమైన పరిశ్రమ అన్న మంత్రి దాని నష్టాల నుంచి గట్టెక్కించే ఆలోచనలో ఉన్నామన్నారు. సెయిల్లో విలీనంపైన ఆ సంస్థ ప్రతినిధులతో చర్చించినట్లు చెప్పారు. కానీ విలీనానికి కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయన్నారు. ఉద్యోగులు, కార్మికుల ప్రయోజనాలకు నష్టం కలగకుండా ముందుకెళ్లేలా తమ నిర్ణయాలు ఉంటాయని వెల్లడించారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉద్యమాలు చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో సాధించుకున్నటువంటి పరిశ్రమ కాబట్టి దాని ప్రయోజనాలను కాపాడాలి అనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి ఒక శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మాత్రం మేము చేస్తున్నాం. నేను సెయిల్ అధికారులతో నిన్న చైర్మన్ గారితో సమావేశమైన మాట వాస్తవం. సెయిల్లో ఉన్నటువంటి స్టీల్ ఇండస్ట్రీస్ అన్ని లాభాల్లో, అయితే సెయిల్లో స్టీల్ ప్లాంట్ని మెర్జ్ చేసేటువంటి విషయంలో కొన్ని టెక్నికాలిటీస్ అడ్డు ఉన్నాయి. సెయిల్కి నష్టాల్లో ఉన్నటువంటి పరిశ్రమని విలీనం చేసుకునేటప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ఏ విధంగా మనం అధిగమించాలనేటువంటి విషయం మీద నిన్న నేను విడిగా సమావేశంగా అయ్యి వారితో చర్చించడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆస్తులు ఎన్ఎండిసికి ఇవ్వాలనేటువంటి ఆలోచన కాదు. ఒక ఎక్సెస్ ల్యాండ్ ఉన్నది RINL దగ్గర, అందులో ఒక 1500 ఎకరాల్లో అట్లా ఎన్ఎండిసికి ఇచ్చి దాని ద్వారా కొంత ఆర్థికంగా ఫండ్స్ పూలప్ చేసుకుని ల్యాండ్ ఇవ్వడం ద్వారా ఎన్ఎండిసికి వారితో అక్కడ ఒక పిల్లెట్స్ ఇండస్ట్రీని మైనింగ్ సంబంధించి, ఐరన్ వర్క్ సంబంధించి ఒక ఇండస్ట్రీని వారు ప్రారంభిస్తే ఎలాగుంటుంది, దాని ద్వారా ఎన్ఎండిసి ద్వారా కొంత నిధులు RINLకి సమకూరేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి ఒక ఆలోచన.